అందరికీ నమస్కారం. చిన్నపిల్లలకి అంటే ప్రీ స్కూల్ ఇంకా ప్రైమరీ స్కూల్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఈ రోజుల్లో ఎక్కువగా Chicken Pox అంటే అమ్మవారు వస్తూ ఉంటుందన్నమాట. ఈ సీజన్లో అంటే లేట్ వింటర్లో సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు ఇది ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. పేరెంట్స్కి ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పినా సరే వాళ్ళ పిల్లలకి Chicken Pox వచ్చినప్పుడు చాలా మంది ఇప్పటికీ కూడా మెడిసిన్ వాడకుండా అదే తగ్గిపోతుందని ఊరుకుంటున్నారు. దయచేసి అలా చెయ్యొద్దు. దానంతట అదే తగ్గుతుంది, కానీ చాలా లేట్గా తగ్గుతుంది. ఈలోపే బాడీ మొత్తం పొక్కులన్నీ వచ్చేసి మచ్చల్లాగా ఫామ్ అయిపోయి ఇంట్లో మిగతా వాళ్ళకి స్ప్రెడ్ అయిపోయి ఫీవర్ రావడం, ఒకవేళ పిల్లలకి ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోతే ఇది సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ లాగా కూడా మారిపోతుంది. Chicken Pox అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షన్. దీనికి యాంటీవైరల్ మెడిసిన్ తీసుకోవాలి, అంటే ఎసైక్లోవిర్ అనమాట. ఏజ్ని బట్టి వెయిట్ని బట్టి దీని తాలూకా డోసేజ్ అనేది మారుతుంది. మొదటి రెండు రోజుల్లోనే కనుక మీరు పీడియాట్రిషియన్ దగ్గర తీసుకువెళ్ళి మెడిసిన్ స్టార్ట్ చేసినట్లయితే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మాక్సిమం ఒక టూ టు త్రీ డేస్లోనే అన్నీ క్యూర్ అయిపోతాయి. Thank you.